హాయ్ అండి, ఇది వాము పూస అంటారు. ఇది చేసుకోవడం చాలా ఈజీ. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం శనగపిండి ముందు పట్టించుకోవాలి. పట్టించుకున్న శనగపిండి అయితేనే బాగా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇది కలిపే విధానం చెప్తాను. పిండి కలిపే విధానం, ఒక రెండు కప్పులు తీసుకోవాలి శనగపిండి. హాఫ్ కప్పు బియ్యం తీసుకోవాలి, బియ్యం పిండి, సారీ అండి బియ్యం పిండి. వాము ఒక టేబుల్ స్పూన్ దాకా తీసుకోవాలి. కారం one and half table spoon, ఉప్పు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్. అంతే అండి. వాటర్ తగినన్ని పోసి మరి మెత్తగా కాకుండా మరి గట్టిగా కాకుండా ఈ పిండిని కలుపుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక ఆయిల్లో వేసుకోవాలి. ఇట్లా మౌస్తో చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అసలు. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేసాక తీసేయాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీటు ఉండొద్దండి. ఎక్కువ హీట్ ఉంటే మాడుతాయి. ఎక్కువ హీట్ లేకుండా మీడియంలో పెట్టుకోవాలి. ఆయిల్ అయితే సూపర్ ఉంటుంది.
టేస్ట్
దీంట్లో అల్లం పేస్ట్ ఇలాంటివన్నీ ఏమి వేయను. చూసారు కదా నేను ఏమేమి వేసాను, ఇవన్నీ వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇది గుల్లగా చాలా ఎంత క్రిస్పీగా వస్తాయంటే అంత క్రిస్పీగా వస్తాయి. మనం కొనుక్కుంటాం చూసారా స్వీట్ షాపుల్లో, అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి ట్రై చేసి చూడండి.
చాలా చాలా
చాలా క్రిస్పీగా వస్తాయి కూడాను, గట్టిగా కూడా ఉండవు తినడానికి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వామ్ వేసాం కాబట్టి ఇందులో కడుపు నొప్పి ఇలాంటివి ఏమీ రావు, గ్యాస్ ప్రాబ్లమ్ ఇలాంటివి ఏమి ఉండవు వామ్ మూలంగా. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో చూడండి.